మందిరంలోకి వెళ్ళి అవధాని ఇంట్లో ప్రధాన దేవత ఎవరంటే సరస్వతేనమ్మ, మిగిలిన వాళ్ళందరూ మనకి తర్వాత అంతా ఆవిడికి పరివార దేవతలు. అందుకు ప్రమాణం ఉంది, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజిత. బ్రహ్మ అచ్యుతుడు శంకరుడు కూడా ఆవిడని ఆరాధిస్తారంటే మనకు అభ్యంతరం ఏమిటండి? అంటే సరస్వతి విగ్రహం, సరస్వతి ఫోటో మన ఇంట్లో ప్రధానంగా ఉండాలి. వచ్చేటప్పుడు అమ్మ నా ప్రయత్నం నేను చేస్తున్నా, ఆ పైన నీ దయ అంటే అమ్మవారి దయ వర్షిస్తుంది ఖచ్చితంగా. 3 ఏళ్ళు తిరగకుండా నా చేత సహస్రావధానం చేయించిన సరస్వతీదేవి మీ చేత చేయించదండి. నేనేమన్నా మేనత్త కొడుకునా మీరు కాకుండా పోయారా? నేనేమన్నా ఆవిడకి దత్తపుత్రున్నా మీరు కాకుండా పోయారా? భక్తి కదా ప్రధానం అక్కడ. భక్తి లేనివాడు, నాస్తికుడైన వాడు ఎంత పండితుడైనా అవధాని కాలేడు, నిలబడలేడు, సాధ్యం కాదు అది. మన సిద్ధాంతాలు ముఖ్యం కాదు ఇక్కడ, సాహిత్యపరమైన అవగాహనే చాలా ముఖ్యం. అందుకని దర్పం బి అన్న తర్వాత రు వేశాను. దర్పం బీరు, దర్పం బీరు, దర్పం బీరు ఏమిటో నాకు ఉంటుందండి. అది కూడా మీరు అడిగితే అలాగ రహస్యాలు చెబుతామేంటి?